నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం రాష్ట్రం మొత్తంలో గమనించుకుంటే RMP డాక్టర్లు ఏదైతే ఉన్నారో వీళ్ళు ఈ గ్రామ స్థాయిలలో వాళ్ళ ట్రీట్మెంటు ప్రజలకు అందించడం లేదు. వాళ్ళు ప్రొటెస్ట్లో ఉన్నారు గత 4 రోజుల నుంచి. అయితే వారినే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఎందుకు మరి వీళ్ళు ప్రొటెస్ట్ ఉన్నారు, వాళ్ళ డిమాండ్స్ ఏంటి, వారు ఎందుకు ప్రొటెస్ట్ చేస్తున్న ఆ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి. నమస్కారం అండి. నేను HANUMAIAH, నా పేరు, మండల ప్రెసిడెంట్. టీఎంసీ ఎంఎస్సి
అసలు ఎందుకు మీరు ధర్నా ఎందుకు చేస్తున్నారు?
టిహెచ్ఎంసి దాడులు, ఐఎంఏ దాడుల వల్ల మాకు కేసులు అవుతున్నాయి కాబట్టి దానికి మాకు అర్హులు కాదు, మీరు దొంగ డాక్టర్లు అనే ఉద్దేశంగా మాకు కేసులు అవుతున్నాయి కాబట్టి ఆ విషయంగా మేము ఒక నిర్ణయం తీసుకొని జిల్లా, మండల్, రాష్ట్ర స్థాయిలో మాకు విధానంగా బంద్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మాకు కేసుల వల్ల మాకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి మరి ఆర్ఎంపీలో వద్దు అనే నిదానం వచ్చింది కాబట్టి మేము బంద్ పెట్టడం జరిగింది.
సరే, ఎట్లా ఏంటిది అసలు మీకు, అంటే మీ ఏజెండా ఏమైనది అసలు, ఎందుకు ఏం డిమాండ్స్ ఉన్నాయి, మీ గవర్నమెంట్ ఏం డిమాండ్ చేస్తున్నారు?
వచ్చినాయి చూసుకో
ఇంకా
మేము గవర్నమెంట్కి ఏం లేదు, మేము RMP మా పరిధిలో మేము వైద్యం చేసుకుంటాం, మా పరిధి దాటి మేము వైద్యం చేయలేము. ఏమున్నా తాత్కాలిక వైద్యం చేసి ప్రజలను కాపాడడం కోసమే మేము 24 అవర్స్ వర్క్ చేస్తున్నాం.
మా పరిధిలో మేము.
ఈ మనం విలేజ్లో ఏ విలేజ్ కానీ మనం ఒక అనుకూలంగా అందుబాటులో ఒక రోగి ముసలోళ్ళు ఉన్న టైంకు ఫోన్ చేయగా ఇంటికి పోయి వైద్యం చేసే పరిస్థితి మాది ఉన్నది. కానీ మరి మేము ఒక ఐఎంఏల ప్రకారం పెద్ద డాక్టర్కి ఫీల్ అయ్యేది ఏం లేదు, మాకు ఒక డాక్టర్ అనే బిరుదు ఏం లేదు. కేవలం మేము ఒక ప్రజాసేవ చేయడం కోసమే మేము ఉన్నాం కాబట్టి మీకు ఒక డాక్టర్ యొక్క బిరుదు అవసరం లేదు. ప్రజాసేవ కోసమే RMP గల విధులు నిర్వహించుకుంటాను. దయచేసి మా విధులను గవర్నమెంట్ ఒక ఈ దాడులను ఆపించి ప్రజాసేవ చేయడానికి కోసం ఉపయోగించుకోవాలని మేము కోరుకుంటాను.
Right, super.
ఇంకా మీరు గవర్నమెంట్ ఏమేమి డిమాండ్ చేస్తున్నారు, మీకు ఏం డిమాండ్స్ ఉన్నాయి సార్?
మా డిమాండ్స్ ఏం లేవు. వైఎస్ రాజశేఖర రెడ్డి మాకు దేవుడు లాంటి మనిషి. మాకు అప్పుడు 2009లో మాకు జీవో తెచ్చిండు.
9.
ఆ జీవో ప్రకారం మాకు ట్రైనింగ్ చేసి, నేను కూడా ట్రైనింగ్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక సంవత్సరం ట్రైనింగ్ అయినాం. ఆ ట్రైనింగ్ ప్రకారం మాకు సర్టిఫికేట్ చేయకుండా ఆపేసారు. పాపం ఆయనే చనిపోవడం వల్ల మాకు రద్దు అయిపోయింది. అప్పటికించాలి ఇప్పటి వరకు మనకు ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ఇప్పుడు revanth reddy గారు వచ్చిండు, మాకు అదే ప్రకారం రాజశేఖర రెడ్డి చేసిన ప్రకారం ఈ revanth reddy చేయడం మాకు మంచిదని మా RMP PMP సంఘాలు మొత్తం నిర్ణయం తీసుకున్నారు. దయచేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు మాకు సహకరించి 100% మాకు ఆర్ఎంపీలకు ఇస్తే మేము గ్రామాలలో మంచి వైద్యం చేసి ఒకవేళ ఏమైనా తప్పులొప్పులు ఉన్నా మేము సరి చేసుకునే మా గ్రామ స్థాయి లోపల కానీ మండల స్థాయిలో మేము నిర్ణయించుకుంటాం. కాకపోతే ఏంటంటే మేము పెద్ద వైద్యం చేయకుండా మామూలు తాత్కాలిక వైద్యం చేసి ప్రజలను కాపాడి మా అనుకూలంగా చేసి ప్రజలే మేమే తప్పు చేస్తే ప్రజలే శిక్షిస్తారు మమ్మల్ని. కేవలం ఇప్పుడు మండల స్థాయి లోపల ఇప్పుడు ప్రతి ఒక్క మండలం లోపల ఒక ఎంబీబీఎస్ డాక్టర్ లేడు.
ప్రతి మండలం లోపల ఆర్ఎంపీలే వైద్యం చేస్తున్నారు. కేవలం మండలం కాదు, రాష్ట్ర స్థాయి లోపల కొంత జిల్లా లోపల కూడా ఆర్ఎంపీలతోనే బతికేటోళ్ళు. ఎందుకంటే మామూలు వ్యక్తులు బయటికి పోతే కూలి చేసుకొని బతకలేని వాళ్ళు 400 ఫీజు పెట్టాలంటే పెట్టలేక RMP దగ్గరికి వస్తే ఒక 100 రూపాయలు ఇచ్చి వైద్యం చేసుకొని బతికే పరిస్థితి ఉన్నది. కాబట్టి కేవలం RMP వ్యవస్థ మీద ఆధారపడిన జనాలను కానీ, కాకపోతే ఏంటంటే మీ గవర్నమెంటు మేము గౌరవిస్తాను, మీరు ప్రతి విలేజ్కి ఒక ఎంబీబీఎస్ని పంపండి, పంపి వైద్యం చేయించండి.
జనాలు ఆడికి పోతారు.
అప్పుడు మేము పక్కకు పోతాం.
వాళ్ళు
మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో మీరు ఒక గ్రామానికి ఒక మంచి డాక్టర్ 24 అవర్స్ వర్క్ చేయండి, అప్పుడు మేము పక్కకు పోతాం. మేము ఎందుకు ముందుకు వస్తామండి? మా అవసరం లేదు, జనమే మాకు దీవెన.
జనమే ఆడికి పోతారు, ఆడికి పోతారు.
జనం లేదు మేము బతకలేం, జనంతోనే మాకు ఉన్నది. కాబట్టి కేవలం మీరు మమ్మల్ని రద్దు చేసే పరిస్థితి లోపల మేము పక్కకు పోతాం. మీరు మేము రద్దు చేయాలి, మీ అవసరం లేదు. కేవలం మీరు వచ్చి మీ ప్రతి గ్రామంలో ఒక మంచి ఎంబీబీఎస్ డాక్టర్ పెట్టండి, అప్పుడు మేము జీరో అవుతాం.
24 గంటలు, 24 గంటలు అందుబాటులో ఉంటారు. రైట్
మేము మమ్మల్ని ఎవరు దిక్కుతారండి?
రైట్
మేము వైద్యం చేయలేం, మీ దగ్గరికే పోతారు, మీ గవర్నమెంట్కే సహకరిస్తారు, మాకు పక్కా పెడతా అండి.
ఎస్
మండల స్థాయిలో లేరు, గ్రామస్తులు ఎవరు ఉంటారు? ప్రతి విషయం లోపల ఒక ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నారు, ఎక్కడ రావాలి? RMP లేకపోతే బతికే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కేవలం మా స్వార్థ కోసం కాదు, మీ ప్రజల కోసమే సేవ చేసుకోవడానికి మేము నిర్ణయం తీసుకుంటామండి.
రైట్.